దసరా శరన్నవరాత్రి సందర్భంగా ప్రతి ఏడాది లాగే ఈ ఏడాది కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించబోతున్నారు. కొద్దిసేపటి క్రితమే అమ్మవారి ఆలయానికి చేరుకున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఆలయ అధికారులు, అట్లాగే అర్చకులు, దాంతోపాటు మంత్రులు, దేవాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణ, అట్లాగే హోంమంత్రి వనిత, దాంతోపాటు బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్న గృహ నిర్మాణ శాఖ మంత్రిగా ఉన్న జోగి రమేష్, దాంతో పాటు పలువురు ఎమ్మెల్యేలు, వెల్లంపల్లి లాంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా సీఎం జగన్మోహన్ రెడ్డికి స్వాగతం పలికారు. అర్చకులు పూర్ణ కుంభం తోని ముఖ్యమంత్రికి స్వాగతం పలికిన నేపథ్యంలో ప్రస్తుతం సీఎం లోపల అమ్మవారి ఆలయం లోపలికి వెళ్లారు. సీఎం పట్టు వస్త్రాలను ఏదైతే ఉందో సంప్రదాయ పరంగా ఏడాదిలాగే ప్రతి ఏడాదిలాగే ఏడాది కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి పట్టు వస్త్రాలు సమర్పించడానికి లోపలికి వెళ్ళటం జరిగింది. ప్రధానంగా చూసినట్టయితే అమ్మవారి దసరా శరన్నవరాత్రి శరన్నవరాత్రి ఉత్సవాలు మొత్తం తొమ్మిది రోజుల పాటు జరుగుతాయి. ఈ తొమ్మిది రోజుల్లోని పది అవతారాల్లోని దుర్గమ్మ అమ్మవారికి దర్శనమిస్తుంటారు. అయితే ఈ ఏడాది కూడా ఈ ఈ రోజు సరస్వతీదేవి అలంకరణతోని అమ్మవారి భక్తులకు దర్శనమిస్తున్నారు. అది కూడా అమ్మవారి జన్మ నక్షత్రం మూల నక్షత్రం కావడంతో ప్రతి ఏడాది మూల నక్షత్రం రోజున ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రభుత్వం తరఫున అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నారు. అదే ఆనవాయితీగా ఈ రోజు కూడా మూడు గంటల నుంచి నాలుగు గంటల మధ్యలోని పండితులు ఇచ్చిన ముహూర్తం మేరకు ఈ సమయంలోని పట్టు వస్త్రాలను ముఖ్యమంత్రి సమర్పించడానికి వస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వరుసగా నాలుగో ఏడాది కూడా అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తూ ఉన్నారు. ప్రధానంగా చూసినట్టయితే మూల నక్షత్రం దుర్గమ్మ జన్మ నక్షత్రం, అందు కూడా అది కూడా శుక్రవారం కావడంతో అమ్మవారి దర్శనానికి మూల నక్షత్రం రోజున ఎప్పుడూ లేని విధంగా, అంటే మొత్తం తొమ్మిది రోజుల పాటు జరిగే దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లోని ఏ రోజు లేని విధంగా భక్తులు ఈ రోజు అమ్మవారికి దర్శనానికి వస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ రోజు చాలా ఆ ముఖ్యమైన రోజు, దాంతో పాటు జన్మ నక్షత్రమైన అమ్మవారి రోజు అయిన రోజు ఈ రోజు ఖచ్చితంగా అమ్మవారిని దర్శించుకుంటే ఖచ్చితంగా మంచి జరుగుతున్నది మాత్రం ఇటు రాష్ట్ర నలుదిక్కులే కాకుండా Telangana, ఒరిస్సా, కర్ణాటక, దాంతోపాటు తమిళనాడు లాంటి ఇతర, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చుట్టుపక్కల ఉన్న నాలుగైదు రాష్ట్రాల నుంచి ప్రజలే కాకుండా ఉత్తరాంధ్ర నుంచి కూడా, ఉత్తర రాష్ట్రం నుంచి కూడా చాలా మంది భక్తులు అమ్మవారి దర్శనానికి వస్తున్న నేపథ్యంలో నిన్న రాత్రి మనం చూసినట్టయితే పన్నెండు గంటలు పన్నెండు గంటల సమయం దాటిన వెంటనే అమ్మవారి దర్శనానికి పన్నెండు గంటల నుంచి క్యూ లైన్ లో భక్తులు వేచి ఉన్న నేపథ్యంలోనే ఉదయం తెల్లవారుజామున రెండు గంటల నుంచి కూడా అమ్మవారి దర్శనానికి భక్తులను అనుభవిస్తున్నారు. ఇప్పటికే దాదాపు రెండు మూడు లక్షల మంది భక్తులు దుర్గమ్మను దర్శించుకున్నట్లుగా ఆలయ అధికారులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఎందుకంటే ఈ రోజు భక్తుల తాకిడి ఎక్కువగా ఉంది, దాంతో పాటు విఐపీల తాకిడి ఎక్కువగా ఉంటుంది. మరోపక్క ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వం తరపున అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తున్న నేపథ్యంలోని ఒక్కసారిగా ఆ కట్టుదిట్టమైన భద్రత ప్రస్తుతం మనకి ఇంద్రకీలాద్రి మీద కనపడుతుంది. ఒకవేళ ముఖ్యమంత్రి రాక సందర్భంగా ఆ ఇతర భక్తులకు, సామాన్య భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పూర్తి స్థాయి ఏర్పాట్లు చేశారు. ఎందుకంటే ప్రతిరోజు దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో ప్రతి ఒక్క వెహికల్ ని కూడా పైకి అలో చేస్తారు. అయితే ఈ రోజు ఎటువంటి వాహనాలు, ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, దేవాదాయ సంబంధించి, అట్లాగే మీడియాకు సంబంధించి ఏ వాహనాలను కూడా పైకి అనుమతించట్లేదు. పూర్తి స్థాయిలో అందరూ నడక మార్గంలోనే పైకి వచ్చే పైకి రావాలంటూ కూడా ఇప్పటికే ఆలయ అధికారులు ఆదేశాలు జారీ చేస్తున్న నేపథ్యంలో ఉదయం నుంచి సీఎం జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేశారు. ముఖ్యమంత్రి trial run, convoy trial run నిర్వహించారు. అందుకు సంబంధించిన కట్టు వస్త్రాలు పూర్తి స్థాయిలో భద్రత ఏర్పాటు చేస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆలయ లోపల ఉన్నారు. ఆలయ లోపలలోనే అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఇటు రాష్ట్ర ప్రభుత్వం తరపున దుర్గమ్మకు ఈ రోజు మూలా నక్షత్రం మూలా నక్షత్రం కావడంతో మరోపక్క సరస్వతీదేవి అలంకరణలో ఉన్న దుర్గమ్మకు ఈ రోజు సీఎం జగన్మోహన్ రెడ్డి లోపల పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నారు. పూర్తిగా సాంప్రదాయబద్ధంగా ఆలయ అర్చకులు ముఖ్యమంత్రి సంబంధించిన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఆ తర్వాత వేద పండితులు ముఖ్యమంత్రిని ఆశీర్వాదం అందించిన తర్వాత తీర్థ ప్రసాదాలను అందిస్తారు. ఓవరాల్ గా చూసినట్టయితే అమ్మవారి ఆలయం అనేది పూర్తి స్థాయిలోని దసరా శరణాత్రి శోభతోని ఉంది. గత గత మూడు నాలుగు రోజు, ఈ రోజు మొత్తం ఆరో రోజు కావడంతో గత ఐదు రోజుల నుంచి కూడా వివిధ రూపాల్లోని అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారు. మొత్తం ఈ నెల ఇరవై మూడో తారీఖు వరకు కూడా దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు కొనసాగనున్నాయి. అందులోనూ ఈ రోజు శుక్రవారం కావటం, దాంతో పాటు మూల నక్షత్రం కూడా ఈ రోజు రావటంతో తండోపతండాలుగా తెల్లవారుజామున రెండు గంటల నుంచి కూడా అమ్మవారి భక్తు దర్శనానికి భక్తులు పెద్ద ఎత్తున ఆలయానికి వస్తున్న పరిస్థితి కనపడుతుంది. దీంతో ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన మంత్రులు కావచ్చు, అధికారులు కావచ్చు, దాంతోపాటు విఐపీల తాకిడి కూడా ఎక్కువగా కనపడుతుంది. ఉదయం మనం చూసినట్టయితే ఎంపీ కేశినేని నాని కుటుంబ సభ్యుతంగా అమ్మవారు దర్శించుకున్నారు. ఆ తర్వాత మాజీ మంత్రి కొడాలి నాని, ఆ తర్వాత ఇతర ఆ విఐపీలందరూ కూడా పూర్తి స్థాయిలోని అమ్మవారి దర్శనానికి వస్తున్న నేపథ్యంలోని సామాన్య భక్తులకు ఎటువంటి ఇబ్బందులు, ఎందుకంటే విఐపీల తాకిడి ఎక్కువగా ఉంటే ఇటు క్యూ లైన్ లో, ఎందుకంటే ఇంద్రకీలాద్రి పై నుంచి కింద వినాయకుడి గుడి ఉంటుంది, దాదాపు మూడు నాలుగు కిలోమీటర్లలోని లైన్ ఉంటుంది. ఈ లైన్ లోని వేచి ఉన్న భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అధికారులు ఏర్పాటు చేశారు. ఎందుకంటే విఐపీలు తాకిడి సందర్భంగా సామాన్య భక్తులకు ఎటువంటి ఆటంకం కలగకుండా పూర్తి స్థాయి దర్శనానికి ఏర్పాట్లు చేసిన పరిస్థితి మనకి స్పష్టంగా కనపడుతుంది. ఈ రోజు రాత్రి పన్నెండు గంటల వరకు కూడా అమ్మవారి దర్శనానికి భక్తులకు అనుమతిస్తున్నారు. ప్రస్తుతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆలయ ప్రాంగణంలో ఉన్నారు. ఆలయ ప్రాంగణంలో కొద్దిసేపటి క్రితమే ఆయన ప్రవేశించారు. పూర్తి స్థాయి సంప్రదాయంతోని ఆలయ ఆలయంలోకి వచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పూర్తి స్థాయిలో మరి కాసేపట్లో అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పించబోతున్నారు. ప్రస్తుతం ఆలయ లోపల అమ్మవారి దర్శనం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేస్తూ ఉన్నారు. ఆ అమ్మవారి దర్శనం తర్వాత ఆయనకు ఇటు వేద పండితులు, ఆలయ ఆలయానికి సంబంధించిన వేద పండితులు ఆయనకు తీర్థ ప్రసాదాలు అందించి దాంతో పాటు ఆశీర్వాదాలు అందించిన తర్వాత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇంద్రకీలాద్రి నుంచి బయలుదేరి ఆయన తాడేపల్లికి చేరుకుంటారు. ఓవరాల్ గా ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా గత గంట రెండు గంటల నుంచి కూడా సామాన్య భక్తులకు అమ్మవారి దర్శనాన్ని అను అమ్మవారి దర్శనానికి సంబంధించి కొద్దిసేపు విరామం ప్రకటించారు. ఇప్పటికే చాలా మంది అంటే ఇంద్రకీలాద్రి పై నుంచి కొండపై నుంచి కింద మార్గం వరకు కూడా పూర్తి స్థాయిలో భక్తులు దర్శనానికి వేచి చూస్తున్న నేపథ్యంలో కొద్దిసేపు విరామం ప్రకటిస్తామనేది కూడా ఇప్పటికే ఆలయ అధికారులు చెప్పిన నేపథ్యంలో అందుకు అనుగుణంగానే ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యమంత్రి కొద్దిసేపటి క్రితమే తాడేపల్లి నివాసం నుంచి బయలుదేరుతున్నారని కూడా సమాచారం అందిన ఆలయ అధికారులు కొద్దిసేపటి క్రితం సామాన్య భక్తులకు కొద్దిసేపు విరామం ప్రకటించారు. అయితే ప్రస్తుతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి లోపల ఆలయ ప్రాంగణంలో ఉన్నారు. మరి కాసేపు అంటే అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి దాంతో పాటు వేద పండితుల ఆశీర్వాదాలు అందించిన తర్వాత ముఖ్యమంత్రి బయటికి వచ్చి అక్కడి నుంచి ఇంద్రకీలాద్రి నుంచి తాడేపల్లి చేరుకుంటారు.
అమ్మ పాట పాడుకుంటూ ఏడు ఏడు ఉంటా.
తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. శాంతి శాంతి శాంతి. మిత్రశం వరుణా శన్నో భవత్వర్యమా శన్నో విష్ణురురుక్రమః. నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి. సత్యం వదిష్యామి. తద్వక్తారమవతు.